పాత నిబంధనలోని ఏ వ్యక్తి అయినా యాజకుని ద్వారానే దేవుణ్ణి సమీపించగలరు. యాజకుడు లేకుండా సొంతంగా ఎవరూ దేవుణ్ణి సమీపించగలిగే అవకాశమే లేదు. కానీ క్రొత్త నిబంధనలో అయితే యేసు అని మన గొప్ప ప్రధాన యాజకుడు తన క్రమంలో, అంటే మెల్కీసెదెకు క్రమంలో యాజకత్వం చేసి తన వద్దకు వచ్చిన ప్రతి వారిని తనలాగే చేశారు. ఆయన రాజు ప్లస్ యాజకుడు. అందుకే ఆయన వద్దకు వచ్చిన మనలందరినీ కూడా రాజులైన యాజక సమూహంగా పిలిచారు. ఇప్పుడు మనమే రాజులైన యాజక సమూహం గనక మనంతట మనమే దేవుని యొద్దకు, అంటే ఆయన సింహాసనం యొద్దకు ధైర్యంగా ప్రవేశిస్తున్నాం. ఎవరికి వారమే వ్యక్తిగతంగా ఆయనను కలుసుకోవాల్సిన కాలం ఇది. ఎవరి మీద మనం ఆధారపడకూడదు. మెల్కీసెదెకు అబ్రాము తన శత్రువులను జయించి తిరిగి వస్తున్నప్పుడు అతన్ని ఎదుర్కొన్న అతనికి రొట్టెని ద్రాక్షరసాన్ని ఇచ్చారు. అప్పుడు అబ్రాము అతనికి దశమ భాగం అర్పించి మెల్కీసెదెకు చేత ఆశీర్వదింపబడి తిరిగి వెళ్తారు. ఆ తర్వాత తండ్రి అయిన దేవుడు అబ్రాముతో ఒక గొప్ప నిబంధన చేస్తారు. ఆ క్రమంలో ఉన్న మన ప్రధాన యాజకుడు మన యేసుప్రభు వారు అలాగే రొట్టెని ద్రాక్షరసాన్ని తన శిష్యులకు ఇస్తూ ఇక్కడ కూడా ఒక క్రొత్త నిబంధన చేస్తారు. ఈ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు యొక్క శరీరం ఒక్కసారి అర్పించబడుట చేత మనం పరిశుద్ధపరచబడ్డాం. తను తానే దేవునికి అప్పగించుకున్నారు. ఒక విషయం మనం గమనించాలి. ప్రతి ప్రధాన యాజకుడు అర్పణలను బలులను అర్పించుటకే నియమించబడతారు. అందుచేత అర్పించడానికి ఆయనకి ఏమైనా ఉండుట అవశ్యమని హెబ్రీయులకు రాసిన పత్రిక 8:3లో చదువుతాం. మన ప్రధాన యాజకుడైన యేసుప్రభు వారికి అర్పించడానికి ఒక శరీరం అమర్చబడిందని రాయబడింది. దానినే ఆయన మన పక్షంగా, అంటే మనకు క్షమాపణ కోసం, దేవుని నీతిని నెరవేర్చడం కోసం తన శరీరాన్ని అర్పించారు. మరి మనం కూడా ఈ రోజున యాజకులమే కదా. మరి మనం ఏం అర్పించాలి? రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1లో రాయబడింది మనం ఏం అర్పించాలో. దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి అని. మనం కూడా మన శరీరాలను అర్పించుకోవాలి. దాని ద్వారా మనం చేయాల్సిన యాగాలు ఏంటంటే, 1 స్తుతి యాగం, 2 ఉపకారం, 3 ధర్మం, 4 ప్రార్థనలు. ఈ విషయాన్ని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో చదువుతాం. ఇవే ఈ క్రొత్త నిబంధన బలులు. ఇవి లేకుండా మనం దేవుణ్ణి సమీపించలేం. మన అర్పణ ఒకవేళ ఇవి లేకుండా ఉంటే మన అర్పణ కయీను అర్పణలాగా ఉంటుంది. అప్పుడు మన ఆరాధనలో సత్యం ఉండదు. మనం ఆత్మతో సత్యంతో కదా ఆరాధించాలి. మరి నేటి మన ఆరాధన ఎలా ఉందో మనల్ని మనమే పరీక్షించుకోవాలి. పేరుకు యాజకులమని చెప్పుకోవడం కాదు, కానీ నిజంగా మనం అర్పించవలసిన వాటిని అర్పించకపోతే యాజక ధర్మాన్ని మనం నిర్వర్తించినట్లు కాదు.